మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ శుద్ధికర కూడికలకి కూడి వచ్చిన మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. దేవుడు మీ అందరిని ఆశీర్వదించును గాక. ఆమేన్. ఒక చిన్న వాక్యాన్ని చదువుకొని ఒక పది నిమిషాలు మనం ముగించుకుందాము. బైబిల్ తెరిచి ఆదికాండం ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వాక్యం నుంచి ముప్పై నాలుగో వాక్యం వరకు మనం చదువుకుందాము. ఇరవై తొమ్మిదో వాక్యం నుంచి మనం చదువుకుందాము. ఒకనాడు యాకోబు కలకూర వంటకము వండుచుండగా ఏశావు అలసిన వాడై పొలంలో నుండి వచ్చి, నేను అలసి ఉన్నాను, ఆ ఎర్ర ఎర్రగానున్న దానిలో కొంచెం దయచేసి నాకు పెట్టమని అడిగెను. అందుచేత అతని పేరు ఏదోము అనబడెను. అందుకు యాకోబు, నీ జ్యేష్ఠత్వమును నేడు నాకిమ్మని అడుగగా ఏశావు, నేను చావబోచున్నాను నేను చావబోచున్నాను కదా, జ్యేష్ఠత్వం నాకెందుకనెను. యాకోబు, నేడు నాతో ప్రమాణం చేయమనెను. అతడు యాకోబుతో ప్రమాణం చేసి అతని జ్యేష్ఠత్వమును అమ్మివేయగా యాకోబు ఆహారమును చిక్కుడుగాయ చిక్కుడుకాయల వంటకమును ఏశావుకిచ్చెను. అతడు తిని తాగి లేచిపోయెను. అట్లు ఏశావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించెను. జాగ్రత్తగా వినాలి. దేవుడు ఈరోజు ఈ రాత్రి ఈ వాక్యంతో మనతో మాట్లాడునుగాక. ఒక చిన్న ప్రార్థన చేసుకొని వాక్యంలోకి వెళ్దాము. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, ఈ రాత్రి మీ సన్నిధిలోకి వచ్చి ఉన్నాము. మా ప్రాత్మదేహాన్ని బలపరచండి. మమ్మల్ని మీ రాజ్యమునకు సిద్ధపరిచే మాటలతో నింపి మమ్మల్ని మీ వలే మార్చమని యేసునామములో వాక్యమునకు వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రతి దురాత్మక శక్తులను బంధించమని, ప్రతి దాన్ని క్రమంగాను మర్యాదకు జరిగించమని యేసునామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. హల్లెలూయా. చాలా సంతోషం. ఇస్సాకి నలభై సంవత్సరాలు ఉన్నప్పుడు పెళ్లి చేసుకున్నాడు. ఇరవై సంవత్సరాల తర్వాత ఇస్సాకి సంతానం కలిగింది. అరవై సంవత్సరాలు వయసు కలిగినప్పుడు యాకోబుకి సారీ ఇస్సాకి నాకు చూడమ్మా, అందరు నాకు చూడండి దయచేసి.
నేను ఇందాక ఒక మాట వింటా ఉన్నాను. అదేం మాట అంటే, భూలోకాన్ని తల్లకిందులు చేయగలిగిన ప్రార్థనాత్మ ఉన్నప్పటికీ వాక్యం మనలో లేకపోతే మనము పరలోకానికి సంబంధించిన వారము కామంట. భూలోకాన్ని తల్లకిందులు చేయగలిగిన ప్రార్థన మనం చేసినా మనలో వాక్యం చాలా ప్రాముఖ్యమైనది. వాక్యం ఉండాలి, మనం వాక్యం నేర్చుకోవాలి, ఇది చాలా ప్రాముఖ్యం. వాక్యం నేర్చుకోవాలి. వాక్యం నేర్చుకుంటాం అంటే ఏంటంటే దేవుణ్ణి నేర్చుకుంటాం, దేవుణ్ణి తెలుసుకుంటాం. దేవుని గురించి నిన్ను ఎవరైనా అడిగినప్పుడు నువ్వు చెప్పగలగాలి. ఇప్పుడు ఒక చిన్న బిడ్డ ఉన్నాడు, వాడిని లేపి నిలబెట్టేసేసి మీ నాన్న పేరు ఏం పేరు, మీది ఏ ఊరు, మీ నాన్న ఏం పని చేస్తాడు, ఇలా వాళ్ళ నాన్న గురించి అడిగితే సమస్తం చెప్తాడు, వాళ్ళ అమ్మ గురించి అడిగితే చెప్తాడు, వాళ్ళ అన్న గురించి అడిగితే చెప్తాడు, వాళ్ళ చెల్లెల గురించి అడిగినా చెప్తాడు, సమస్తం చెప్తాడు. మరి నువ్వు ఆరాధిస్తున్న దేవుడి గురించి అడిగితే నువ్వేం చెప్తా? కాబట్టి వాక్యాన్ని మనం నేర్చుకోవాలి. వాక్యం కోసం జిజ్ఞాస కలిగి ఉండాలి. యాకోబు ఎవరో, ఏశావు ఎవరో, ఇస్సాకు ఎవరో చాలామందికి తెలియదు. కొన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన అలాంటి ఒక వైరాగ్యం ఉండదు, అలాంటి జిర జిజ్ఞాస ఉండదు, అలాంటి ఆసక్తి ఉండదు. ఏదో ప్రార్థనకు పోవాలి కదా, రావాలి కదా అన్న కోణంలోనే మనిషి ఉండిపోతున్నాడు. కానీ వాక్యం నేర్చుకొని వాక్యం ద్వారా జీవితాలు కట్టుకుందామని చాలామంది ఎదురు చూడలేకపోతున్నారు. అలాంటి శాపకరమైన పాపిష్టి జీవితం నాశనం అయిపోవును గాక. ఒక శ్రేష్టమైన ఉజ్జీవకరమైన ఆత్మీయ జీవితాన్ని నా దేవుడు కలుగు చేయను గాక. ఆమేన్. ఇప్పుడు చెప్పండి, అబ్రా యా ఇస్సాకు ఎన్ని సంవత్సరాల వయసులో పెళ్లి చేసుకున్నాడు? ఆ ఫ్యాన్ అయిపోయి ఎన్ని సంవత్సరాలు పెళ్లి చేసుకున్నాడు మా? ఎన్ని సంవత్సరాల పిల్లలు పుట్టారు? ఇరవై సంవత్సరాల తర్వాత పిల్లలు పుట్టారు. అంటే అరవై సంవత్సరాల తర్వాత పిల్లలు పుట్టారు. వాళ్ళు పెరిగి ప్రయోజకులుగా మార్చబడుతున్న సమయం అది. ప్రయోజకులుగా మార్చబడ్డారు. వేటాడటంలో ఏశావు ది దిట్టుడు, చాలా చక్కగా వేటాడతాడు, తనకు కావాల్సింది వేటాడతాడు, ప్రయోజకుడయ్యాడు. ఒకళ్ళేమో వంట మాస్టరు, ఆ అది చూస్తూ ఉండగానే ఏదన్నా త్యాగం చేసేసి ఎంతైనా ఖర్చు పెట్టేసేసి తినాలని ఒక ఆశ అంట. అరబీ భూప్రపంచంలోనే అరబీ కంట్రీస్ అరబీ కంట్రీస్లో ఉన్నవాళ్ళు ఈరోజు కూడా ఈరోజు కూడా ముస్లిం దేశాల్లో ఉన్న అనేక మంది ప్రజలు ఎంత డబ్బు ఖర్చు పెట్టైనా సరే వాళ్ళకు నచ్చిన ఆహారం తింటారంట. ఎంత డబ్బు ఖర్చు పెట్టైనా సరే. ఈరోజు నేను నేర్పిస్తున్న ఒక ప్రాముఖ్యమైన విషయం ఏం తెలుసా?
ప్రభు శరీరం తినడానికి, ప్రభు రక్తం త్రాగటానికి సిద్ధపడుతున్న మన జీవితంలో దాని యొక్క విలువని మనం తెలుసుకోలేకపోతున్నాం. ఆ ప్రభు శరీరాన్ని, ప్రభు రక్తాన్ని దాన్ని గ్రహించుకోలేకపోతున్నాం. అది ఎంత శ్రేష్టమైందో మనం తెలుసుకోలేకపోతున్నాం. ఆఫ్టర్ చిక్కుడుకాయల కూర కోసం, అల్పమైన ఆహారం కోసం జ్యేష్ఠత్వాన్ని అమ్మి అతను కడుపు నింపుకున్నాడంటే ప్రభు శరీరం తినటానికి, ప్రభు రక్తం తాగటానికి అసలు నువ్వు నేను ఇంకేం చేయాలమా? నువ్వు నేను ఇంకెంత కష్టపడాలి? దానికోసం నీ ప్రయాస ఏంటి? దానికోసం నీ భారం ఏంటి? దానికోసం నీ వైరాగ్యం ఏంటి? ఏశావును చూస్తున్నప్పుడు, యాకోబును చూస్తున్నప్పుడు మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏందో తెలుసా? తన జ్యేష్ఠత్వాన్ని అమ్మివేసి తను తిని తాగాడని రాసి ఉంటుంది ముప్పై వచనంలో. ముప్పై వచనం చదవండి, ముప్పై నాలుగు వచనం చదవండి. యాకోబు ఆహారమును చిక్కుడుకాయల వంటకమును ఏశావుకిచ్చెను, అతడు తిని తాగి లేచిపోయెను. తిని తాగి లేచిపోయాను. యేసుప్రభు అంటాడు, ఇది నా శరీరము, దీన్ని మీరు తినమంటాడు. యేసుప్రభు అంటాడు, ఇది నా రక్తము, భోజనమైన పిమ్మట అంటాడు. భోజనమైన పిమ్మట ఆయన శరీరం, ఆయన రక్తం తాగారు శిష్యులు. ఈరోజు నేను చెప్తున్న మాట ఏం తెలుసా? వారు అంత ప్రయాసపడగలుగుతుంటే ఆ యొక్క ఆ అల్పమైన ఆహారం కోసం, చిక్కుడుకాయల కూర కోసం జ్యేష్ఠత్వాన్ని అమ్మివేసి ఆ ఆహారం తిని ఆ నీటిని తాగితే, ఈరోజు ప్రభు శరీరం తినడం కోసం, ప్రభు రక్తం త్రాగటం కోసం నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్తున్న ప్రజలు వాళ్ళు పరలోకానికి పోయేవాళ్ళ, ఎక్కడికి వెళ్ళేవాళ్ళు నాకు తెలియట్లేదు. దానికోసం నువ్వేం ఖర్చు పెడుతున్నావు? అసలు ఎంత సర్వసాధారణం అయిపోయింది మా నీకు ప్రభు శరీరం అంటే, ప్రభు రక్తం అంటే ఫ్యాషన్ అయిపోయింది ఈరోజు. దానికి విలువ లేదు, భయం లేదు, పరుగులు తీసి అనుభవం పోయింది, చేజారిపోతూ ఉంది. ఎంత వైరాగ్యం. నాకు తెలిసి కొంతమంది ఆ మధ్యకాలంలో, గత వారంలో వాళ్ళకి ప్రభు బలారాధన ఐదు గంటలకే సభ, ఐదు గంటలకే. నువ్వు ఎంత పెద్ద ఉద్యోగమైనా కానివచ్చు, ఐదు గంటల పోయి సభలో కూర్చో, లేకపోతే ప్రభు బల లేదు నీకు. ఏడు గంటల ప్రార్థనకి మీరు ఎనిమిదిన్నరకు వస్తుంటారు, ఎనిమిది గంటలకు వస్తుంటారు. ఏడు గంటల ప్రార్థన కదా, ఏంది ఒక్కసారి భయం లేదా? వారానికి ఒక్కసారి ప్రార్థన పోవటం కోసం కనీసం సమయాన్ని కూడా మనం కేటాయించలేకపోతే, నీ కాడ పనిచేసేవాళ్ళు బాబు, నీ కాడ పనిచేసేవాళ్ళు, ఇంకొకరి కాడ పనిచేసేవాళ్ళు అయినా సరే సమయం రాకపోతే నీకు ఎలా ఉంటుంది?
ఏమ్మా బాధేసిద్దా? పనులు తీసేస్తావా? ఒకసారి ఆలోచించుకోండి. దేవుడంటే మనిషికి అస్సలు భయం లేదు. అందుకే దేవుడు అంటాడు, నా గౌరవమును ఎన్నాళ్ళు మీరు అగౌరవంగా మార్చేస్తారు. దేవుడికి ఎంతమంది కావాలని కోరుకున్నాడు తెలుసా? పన్నెండు మంది కావాలని కోరుకున్నాడు. ఆ పన్నెండు మంది ప్రపంచాన్ని తల్లకిందులు చేసేవారుగా మార్చాలని దేవుని యొక్క ఉద్దేశం. దేవుడు నిన్ను నన్ను కోరుకున్నాడు, నిన్ను నన్ను స్థాపించుకున్నాడు. దేనికోసం తెలుసా? ఆయన శరీరం తినడం కోసం, ఆయన రక్తం తాగడం కోసం ఒక వైరాగ్యం కావాలి. అందుకనే అపోస్తలుడైన పౌలు రాస్తూ మాట్లాడతాడు, మీరు విమర్శించుకోండి అంటాడు. చదవండి అన్నమాట. కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము అయితే ముప్పై ఒకటో వచనం. అయితే మనలను మనమే విమర్శించుకొనిన ఎడల, ఎవరంట? వా ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, మీకు మీరే విమర్శించుకోవాలి. మీకు మీరే విమర్శించుకోవాలి. ప్రభు శరీరం తింటున్నప్పుడు, ప్రభు రక్తం త్రాగుతున్నప్పుడు, ఆహా ఈరోజు నాకు సిద్ధపాటు లేదండి, నేను ఈరోజు తీసుకునండి, ఈరోజు నేను వాళ్ళతో గొడవ పడ్డానండి, ఈరోజు నేను తీసుకురండి, ఈరోజు నేను ఒకళ్ళు మోసం చేస్తానండి, ఈరోజు తీసుకురండి. అబ్బా, ప్రతి నెల రెండో ఆదివారం ప్రభు బలారం ఉంటుందని తెలియదా? జాగ్రత్తగా నేను చెప్తున్నాను దేవుని సేవకుడిగా. దానికి ఎంత ప్రిపేర్ ఉండాలి? ఎప్పుడో వారం రోజుల క్రితం ట్రైన్ ట్రైన్లో వెళ్ళటం కోసం ఈరోజే మనం బుక్ చేసుకుంటున్నాం కదా టికెట్. చేసుకుని కూడా ఖచ్చితంగా పావు గంట ముందు పోయి కూర్చుంటున్నాం రైల్వే స్టేషన్లో. ఇక బైబిల్ ఏం చెప్తుందంటే మనల్ని మనమే విమర్శించుకోవాలి, పరిశీలన చేసుకుంటూ విమర్శించుకోవాలి. రే నువ్వేంట్రా, రే రాంబాబు, రే రాంబాబు నువ్వేంటి ఇలా ఉన్నావు అసలు, నువ్వేంది మోకరించలేకపోతున్నావు? ప్రభు అంటే ప్రభు శరీరం అంటే అంత తేలికైపోయిందా? సమయాన్ని పోలేకపోతున్నావు, ఉపవాసం ఉండలేకపోతున్నావు, పరిశుద్ధంగా ఉండలేకపోతున్నావు అని చెప్పేసి అని రాంబాబుకు రాంబాబే ప్రశ్నలు వేసుకుంటూ సిగ్గు తెచ్చుకొని కొట్టుకొని బుద్ధి తెచ్చుకోవాలంట. ఒక చెప్పాల్సిన అవసరం లేదు, ఒక చెప్పాల్సిన అవసరం లేదు. ఒక మాట చెప్తాను, జ్ఞాపకం చేసుకోండి. ఒకళ్ళు చెప్పి చేసేదానికంటే కూడా నీకు నువ్వు తెలుసుకుంటే విత్ ఇన్ సెకండ్లో మారిపోతాం అంతే. మనం మనకు మనం మార్చు మనం తెలుసుకున్నాం అనుకో, విత్ ఇన్ సెకండ్లో మారిపోతాం. దేనికి పనికి వచ్చిందండి?
ఏమమ్మా ఎండు చేపలు తెమ్మని చెప్పింది. బీచ్కి వెళ్ళాం. దేనికి వెళ్ళాం ఏమో, మొత్తం మీద బీచ్కి వెళ్ళాం. బీచ్కి వెళ్తే ఎండు చేపలు తెమ్మని చెప్పంటే ఆడ పోతే వాడు కేజీ నాలుగు వందలు చెప్తున్నాడమ్మా. ఏం చేపలు చెప్పండి? చెప్పాలి, నోరు తెరవండి, పెద్దగా చెప్పండి. అంటే ఏంటి అంటే ఏంటి మా బాబు అర్థం కదా? ఎండు చేపలు అంటే ఏందని అడుగుతున్నాను నేను. చచ్చిపోయినాయా? ఎండబెట్టిన చేపలు అయ్యి. ఎండబెట్టి బతికిన చేప ఎండబెట్టి అమ్మితే ఎంత? బతుకున్నప్పుడు ఎంత ఎంత? నూట అరవై రూపాయలు. బతుకున్నప్పుడు కేజీ చేప నూట అరవై రూపాయలు, నూట అరవై, వన్ సిక్స్టీ. చనిపోయినాక అదే చేప కాకపోతే ఏంటంటే ఎండిపోయింది కాబట్టి ఎక్కువ దూకుతాయని చెప్పేసి వాళ్ళు అంటారు, నాలుగు వందల రూపాయలు. నాలుగు వందల రూపాయలు. రొయ్యి కేజీ ఎంత? రొయ్యి కేజీ రెండు వందల రెండు వందల అరవై రూపాయలు. ఎండిపోతే పన్నెండు వందల రూపాయలు. ఈ మాంసం కోసేసి ఎండబెడతారు, మాంసం కోసి ఎండబెడతారు. కేజీ నాలుగు వందల ఎనభై రూపాయలు మాంసం, పచ్చి మాంసం నాలుగు వందల ఎనభై రూపాయలు కేజీ. ఎండిపెట్టిన మాంసం ఎంత తెలుసా కేజీ? పదిహేను వందల రూపాయలు. వంద రూపాయలు పెట్టమన్నాం అనుకో, ఖచ్చితంగా నాలుగేళ్ళు, నాలుగేళ్ళతో నాలుగు తీసి పెడతారు అంతే. చెప్పండి ఏంటి? ఎండిపోయిన మాంసం, ఎండిపోయిన రొయ్యలు, ఎండిపోయిన చేపలు. వీటికున్న ఇలువ సచ్చి నీ శరీరానికి ఉందా? నీ శరీరం, నా శరీరం చచ్చిపోతే ఇలువ ఉందా? మూడు రోజుల తర్వాత నీ బతికేంది అసలు? ఎంత కంపు కొట్టింది అసలు నీకు నీ నీ సమాధి కాడ? పైన కట్టొచ్చు, పాలరాతితోటి, నల్లరాతితోటి, ఇంకో రాతితో కట్టొచ్చు నువ్వు. నీ శరీరం గబ్బు మూడు రోజుల్లో. ఆడుకున్న విలువ నీకు లేదు మా. దాన్ని నువ్వు లెక్క చేయవు, రొయ్యని లెక్క చేయవు, చేపలు లెక్క చేయవు, మా ఎండిపోయిన మాంసాన్ని నువ్వు లెక్క చేయవు. కానీ ఏదో సరదా అనుకుంటావు. కానీ ఒక్కసారి కూర్చొని ఆత్మీయంగా ఆలోచిస్తున్నప్పుడు నిన్న నాకు అదే అనిపిస్తుంది, ఒరే బాబా, నా శరీరానికి విలువ లేదు, ఆ ఎండిపోయిన చేపకి విలువ ఉందే, ఆ ఎండిపోయిన మాంసానికి విలువ ఉందే, ఆ ఎండిపోయిన రొయ్యకి విలువ ఉందే. దాన్ని జాగ్రత్త చేస్తున్నట్టు కూడా మనల్ని దీన్ని జాగ్రత్త చేయరు. కాబట్టి దేవుడిని చెప్తాను తెలుసా, మిమ్మల్ని మీరే విమర్శించుకోండి. మిమ్మల్ని మీరే విమర్శించుకొని ఏది రైటో, ఏది తప్పో, ఏది కరెక్టో, ఏది మేలుమైందో, ఏది చేయగలిగిందో, ఏది చేయలేందో చేసుకోండి. ప్రభు శరీరం తినడం, ప్రభు రక్తం తాగడం అంత సామాన్యమైన విషయం కాదు. చాలా సర్వసాధారణం అయిపోయింది ఈరోజు, చాలా సర్వసాధారణం అయిపోయింది. భయం లేదు, భక్తి లేదు, కడుపు కాల్చుకోవటం లేదు, నోరు అదుపులో పెట్టుకోవటం లేదు.
అంటే నేను చెప్పేది ఏంటంటే, ఆ తినే ఆ ఒక్కరోజు కోసం కాదు, మనం బ్రతికినంత కాలము మనం బ్రతికినంత కాలము ఇదంతా ఏం చేసిందంటే ఆత్మను చెడగొడతా ఉంటుంది. కాబట్టి మనం బ్రతికినంత కాలం దీన్ని ఈ శరీరం ద్వారా ఆత్మను మనం సిద్ధపరచుకోవాలి. చెప్పండి చెప్పండి హల్లెలూయా. మనం బ్రతికినంత కాలము ఈ శరీరం ద్వారా ఆత్మను సిద్ధపరచుకోవాలి, ఆత్మను బలపరుచుకోవాలి. మన ఆత్మ బలపరచబడాలంటే మన కాళ్ళు చాలా ప్రాముఖ్యం. మన ఆత్మను బలపరచుకోవాలంటే మన నోరు చాలా ప్రాముఖ్యం. మన ఆత్మను బలపరచుకోవాలంటే మన చేతులు చాలా ప్రాముఖ్యం. మన ఆత్మను బలపరచుకోవాలంటే మన కళ్ళు చాలా ప్రాముఖ్యం. మన ఆత్మను బలపరచుకోవాలంటే మన శరీరంలో ఉన్న ప్రతి మాంసపు ఎముకలు, నరాలు అవసరం. కనపడే ప్రతి ఒక్కటి కనపడ కనపడని ఆత్మని దేవుని రాజ్యం కోసం సిద్ధపరుస్తుంది. హల్లెలూయా. బైబిల్ చెప్తుంది, మిమ్మల్ని మీరు హిమ విమర్శించుకుంటే, విమర్శించడం మనకు అలవాటు అయిపోయింది, కానీ మనల్ని మనం విమర్శించుకోం. మనలో ఉన్న తప్పులు బయటకు తీసుకురాలేము. ఆ తప్పులు కరెక్ట్ అయిన తప్పులు అని చెప్తే దానికి తొంభై తొమ్మిది ఒక మనం రూల్స్ చెప్తూ ఉంటాం, ఏదేదో చెప్తూ ఉంటాం, ఏదో రూల్స్ చెప్తా ఉంటాం, ఏదో చెప్తా ఉంటాం అనమాట. అది అట్ట అసలు నేను కావాలని చేయలేదు, అసలు తప్పు అది అంతే, తప్పు అన్నాక తప్పే, సారీ అని చెప్పాలంతే. దానికి దానికి ఇంకా ఎక్సలేషన్ ఏమంటారు దాన్ని, అది వాసన అవసరం లేదు. దానికి ఇలా జరిగిందయ్యా, అలా జరిగిందయ్యా చెప్పాల్సిన అవసరమే లేదు. వస్తున్నాడు అంటే కారు వేసుకో, లారీ వేసుకుని వస్తున్నాడు, నిద్ర వచ్చింది, పోయి ఎక్కడ పెట్టాడు, ఇళ్ళలో పనిచ్చాడు లారీ, ఎక్కడే ఎక్కడో చీరలోనో ఎక్కడో ఈపురుపాలలోనో. నిన్న ఇప్పుడు జరిగిన పేపర్లు ఏ ఊర్లోనో మన మన ప్రాంతంలోనే చిన్న మిస్టేక్, ఎందుకు చేసేవరా, ఒకటే మాత్రం నిద్రపోయాను, అయిపోయింది అది. ఆహా కాదు, అసలు నేను బ్రేక్ అయిపోయాను అయిపోయాను కానే కాదు. నీ తప్పుని నీ చేతిని నువ్వు కొట్టుకుంటే, అయ్యో నేను తప్పు చేశానే. అందుకనే ఒక పెద్ద మనిషి అంటాడు, మనిషి తప్పు చేసినప్పుడు ఏడుస్తాడంట. ఏమని ఏడుస్తాడు తెలుసా? ఆ తప్పు వల్ల కలిగిన నష్టాన్ని బట్టి ఏడుస్తాడు, కానీ అయ్యో నేను తప్పు చేసిన ఏడవడంట. ఒక తప్పు చేసినప్పుడు ఆ తప్పు వల్ల ఒక నష్టం కలిగిద్ది. ఆ నష్టాన్ని బట్టి, ఆ కష్టాన్ని బట్టి, ఆ నొప్పిని బట్టి కళ్ళలో నుంచి కన్నులు తీసుకొస్తాడు. కానీ నేను తప్పు చేశాను, నేను పాపం చేశాను చెప్పేసి అని దానికోసం పశ్చాత్తాపడ్డంట, అయ్యో నా అది పోతే బాగుండని చెప్పేసి అని. అందుకే మనకి దావీదుకున్న తేడా తెలుసా అన్న ఆయన అంటాడు ముప్పై నాలుగు యాభై ఒకటో అధ్యాయము మొదటి వచ్చిన చదవండి. యాభై ఒకటో కీర్తన మొదటి వచ్చిన.
తుడిచివేయము, నా దోషములు పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచుము, నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి. ఏమంటేనమ్మా, ఆరాధికుడు, మంచి వర్షిప్ మ్యాన్, పాడితే దెయ్యాలు పోతాయి, దేవుడికి అతి ప్రియుడు, ఏరి కోరి లక్షల మంది ఇజ్రాయెల్ ప్రజలకు రాజుగా మార్చిన దేవుడు దేవుడు రాజుగా మార్చేశాడు. అలాంటి ఒక వ్యక్తి అంటాడు, నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా తప్పులు నాకు తెలిసే ఉన్నవి, నా పాపాలు నాకు తెలిసే ఉన్నవి, వాటిని పరిశుద్ధపరచు. అక్కడ రాస్తున్నాడు, వాటిని బాగా కడుగు, వాటిని పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి. నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటున్నది, నీకే కేవలము నీకే విరోధముగా నేను పాపం చేస్తున్నాను. జ్యేష్ఠత్వాన్ని నమ్మి ఆహారాన్ని భుజించాడు, జ్యేష్ఠత్వాన్ని అమ్మి నీళ్ళని తాగాడండి. ప్రభు శరీరం తినడానికి, ప్రభు రక్తం త్రాగడానికి నువ్వు నేను ఇంకెంత కష్టపడాలి, ఇంకెంత చేయాలి మనం? ఎందుకని ఇంక చా ఇలాంటి ఆత్మీయ జీవితాల్లో ఎన్ని సంవత్సరాలు అయిపోయినా కానీ వెనకబడిపోతూ ఉన్నాం. ఆత్మీయతలో ఎదుగుదల ఏముంది? గడిచిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం బైబిల్లో ఎంత ప్రావీణ్యత నీకు వచ్చింది, ప్రార్థనలో ఎంత నైపుణ్యత వచ్చింది, ఎంత ఎక్స్పీరియన్స్ పెరిగిందండి. గడిచిన పాటల కంటే ఇప్పుడు వస్తున్న పాటలు చాలా ఎక్స్పీరియన్స్ పెరిగిపోయింది నాకు. పాడుకుంటానే మీకు పెరిగిపోయింది, మారింది. మరి ఆత్మీయతలో, ప్రార్థన చేసుకుంటంలో, బైబిల్ చదువుకుంటంలో, నీ జీవితాన్ని కట్టుకుంటంలో ఏం పెరిగింది, ఏం మారింది? గత గత సంవత్సరాలు ఇలా ఉంది నా నా పాపిష్టి బతుకు, ఈ సంవత్సరం ఇలా ఉంది, ఈ నెలలో ఇలా ఉంది, ఇంకా బెటర్ అయిందయ్యా. ఏమండి, ఒక దెబ్బ తగిలినప్పుడు గాయం మారుతున్నప్పుడు ఎంత ఎంత సంతోషంగా ఉంటుంది. ఒక పాపి తన జీవితం మారుతున్నప్పుడు కూడా దానికంటే డబుల్ సంతోషంగా ఉంటుంది కదా. ఎందుకని దాని గురించి మనం ఆలోచించలేకపోతున్నాం? మనందరం నేర్చుకోవాల్సిన సత్యం ఇదే. అంత అల్ల అల్లటప్పగా ఆషామాషిగా ఏదో ప్రభు శరీరం తిని ప్రభు రక్తం త్రాగి ఏదో తెల్ల చీర కట్టుకొని తెల్ల బట్టలు వేసుకొని కాదు.
తెల్ల చీర కట్టుకుంటాం, తెల్ల బట్టలు వేసుకుంటాం చాలా ప్రాముఖ్యమైన విషయమే, కాదంటలేదు నేను. దానికంటే ప్రాముఖ్యమైన తెలుసా, ఇంకా మన జీవితాలు తెల్లగా మార్చబడిపోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. నా దోషములు పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచుమని కీర్తనకారుడు చెబుతున్నట్లు ఈరోజు నేను చెప్తున్న మాట కూడా ఇదేం తెలుసా? ఆహారం కోసం జ్యేష్ఠత్వాన్ని నమ్మితే, అధికారాన్ని ఇచ్చేస్తే మనం చేయాల్సిన పని ఏంటి? నువ్వు నేను అనుభవించాల్సిన ఇదేంటి? ప్రభు శరీరం తినటం కోసం, ప్రభు రక్తం కో తాగటం కోసం. ఇంకా ఇంకో మాట చెప్పాలంటే చాలామంది అయితే ఇంకండి ప్రభు శరీరం తినాలి, ప్రభు రక్తం త్రాగాలని తెలుసు కూడా ఆ రోజు ఆ ఆదివారం కూడా పది గంటల దాకా పనికి పోయి పది గంటలకు ఇంటికి వచ్చి స్నానం చేసేసి టిఫినో బొఫినో చేసేసి పన్నెండు గంటలకు చర్చికి వెళ్ళి ఆ బల్లారాధన ఇచ్చే సమయంలో తినేవాళ్ళు ఉన్నారు. ఏం చేయాలమ్మా? ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. మంచి మాట చెప్పి యథార్థంగా ఒప్పుకుంది. ఒకసారి ఆలోచించండి. యేసు యేసు గురించి రాయబడింది తప్ప తను ఆహారం కోసం జ్యేష్ఠత్వం నమ్ముకుంటే ప్రభు శరీరం కోసం ఏమమ్ముకోవాలి నువ్వు? ఏమమ్ముకోవాలమ్మా? ఒక దినం రాబోతుంది, అది దొరకదు. అది నిజంగా అసలు నేను ఒక అనుకుంటాను, నాతో సహా చెప్తున్నాను, జాగ్రత్తగా యేసు ప్రభు శరీరం అని చెప్పేసి అని ఇది నీకు ఇవ్వబోతుంటే నువ్వు యోగ్యుడు కాకపోతే ఇది మాయమైపోతే ఎంత బాగుంటుంది. ఇది యేసు ప్రభు తిను, నా కుమారుడా తిను అని చెప్పి ఎత్తన ఎత్తనప్పుడు నువ్వు యోగ్యుడు కాకపోతే నువ్వు మాయమైతే ఎంత బాగుంటుంది. అప్పుడు తెలిసింది నీ భక్తి, అప్పుడు తెలిసింది నా భక్తి. నా తెలిసిన సభలో ఒక చర్చిలో మూతి మూతడ్డ మట్టుకుని ప్రభు రక్తం తాగుతారు. ఎందుకు తెలుసా? మీసాలు ఉంటాయి వాళ్ళకి. మీసాలు ఉంటే వాళ్ళు ఎవరు తప్పని కాదు, ఆ మీసాలు ఉండటం వల్ల ఆ ప్రభు శరీరం ఆ మీసాలు కంటుకుంటుందని చెప్పేసి అని వాళ్ళు ఎవరు ఎవరు చూడండి, కంపల్సరీ పెద్ద పెద్ద మీసాలు పెట్టుకుంటే కొంతమంది ఆ మీసాలు దాని విలువ తెలియదు అంతే. అసలు దాని విలువ కొంతమంది ఎట్టు పెడతారు. అసలు రెస్పెక్ట్, గౌరవం, ఆ భయం, వినయ భయభక్తులు అసలు ఉండే ఎట్టు పెడతారు కొంతమంది, ఎట్టు పెడతారు. మీరు చూడండి కావాలంటే, కొంతమంది ఎట్టు పెడతారు. కొంతమంది ఏం తెలుసా, వాళ్ళే నోట్లో పెడతారు, వాళ్ళే నోట్లో పోతారు. వాళ్ళు తీసుకోవాలి, నేను శుద్ధుణ్ణి అని చెప్పేసి వాళ్ళు తీసుకోవాలి, నేను శుద్ధురాలని చెప్పి వాళ్ళు తాగ వాళ్ళు తీసుకొని తాగాలి, తినాలి. నేను ఉండి నోట్లో పెడతాను, నేను ఉండి నోట్లో పెడతా తాగిపెట్టడం కోసం ఆయన నాకేం తెలియదు, నేను పోయి నుంచున్నానయ్యా, ఆయన పోసేసాడయ్యా, నాకేం తెలియదు, నేను పోయి నుంచున్నానయ్యా, ఆయన ఆయన తినిపించాడయ్యా అని చెప్పడం కోసమా?
ఈరోజు ఒక రోషం కలిగి మాట్లాడుతున్న మాట ఏం తెలుసా? ఏశావు ఆహారం కోసం జ్యేష్ఠత్వం నమ్ముకుంటే, ఈరోజు ప్రభు శరీరం కోసం, ప్రభు రక్తం కోసం ఇంకెంత నువ్వు నేను ప్రయాసపడాలి. పొద్దు నుంచి నా మైండ్ తిరుగుతూ ఉంది, అది పొద్దు నుంచి తిరుగుతూ ఉంది. నేనేం చేస్తున్నాను అసలు? ప్రభు శరీరం కోసం, ప్రభు రక్తం కోసం ఏం చేస్తున్నాను? మధ్యాహ్నం కాసేపు కూర్చొని ఎంతమంది ప్రార్థన చేసుకున్నారు? ప్రభా మీ శరీరం తింటాను సిద్ధపరచండి ప్రభా. ఎంతమంది భయభక్తులతో వణుకుతూ వణుకుతూ, ఎంతమంది ఈ స ఈ ఈ యొక్క ఈ యొక్క ప్రభు శరీరం గురించి కానీ ప్రభు రక్తం గురించి కానీ వాక్యం ధ్యానం చేసుకున్నారు ఎంతమంది? లేదు. జాగ్రత్తగా అండి, మనల్ని మనం విమర్శించుకుందాం, మనల్ని మనం విమర్శించుకుందాం, మనల్ని మనం సిద్ధపరచుకుందాం. ఏదో రెండు మాటలు చెప్పేసి రెండు మాటలు ప్రార్థన చేసుకొని, ఏదో చిన్న ఒప్పుకోలు చేసుకోమనగానే లేచి నుంచి ఒప్పుకోలు చేసుకొని కూర్చొని రెండు కన్నీళ్ళు బొట్లు కార్చి అది తిని తీసుకుని పోయామనుకో, ఏం ప్రయోజనం లేదు. ఒక్కొక్కసారి అనిపించింది, ఈ చర్చిలో ప్రభు ఎదిగితే, ఈ చర్చిలో ప్రభు ఎదిగితే ఎవరు పరలోక రాజ్యం పోగలరు? ఒక దైవజనుడు చెప్తాడు మా, ఆ దైవజనుడు చెప్తాడు. నాలుగో అధ్యాయము, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము మూడో వచనం.
అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయము చేయుమని నిన్ను వేడుకొనుచున్నాను. ఆ సహకారుల
ఆ సహకారుల పేర్లు జీవ గ్రంథమందు వ్రాయబడి ఉన్నాయని నేను అనుకుంటున్నాను.
జీవగ్రంథమందు రాయబడి
అనుకుంటున్నానా
రాయబడి ఉన్నవి.
అనుకుంటున్నానా ఆ స్టాంప్ అయిపోయింది అక్కడ, అది గుద్దేసేటి అంతే. ఇంకా ఆ ఇద్దరి పేర్లు జీవ గ్రంథములో ఉన్నాయని నాకు తెలుసు. అదే క్వశ్చను నేనెత్తే ఎవరి పేరు చెప్పాలి? ఆ దైవజనుడు ఆ సంఘంలో ఉన్న వాళ్ళని చూసి మాట్లాడుతున్నాడు. ఆ ఇద్దరు అసలు ఇంకా ఆ పక్కన వాళ్ళకి బుద్ధి ఉందో లేదో నాకు తెలియట్లేదు. ఇంకా ఆ పక్కనున్న వాళ్ళకి బుద్ధి ఉందో లేదో కూడా నాకు తెలియట్లేదు. చెప్తున్నాడు, ఆ ఇద్దరు వారి పేర్లు జీవగ్రంథంలో ఉన్నాయి అంటే అర్థమైంది తెలుసా? మమ్మల్ని చెప్పలేదుగా అంటే వాళ్ళకంటే మేము మంచోళ్ళం కదా, కాదు. అయ్యో ప్రభువా, ఇలా ఆలోచించడం కోసం కాదు నీకు చెప్తున్నా, ఆ మాట చెప్తుంది పౌలు గారు. ఎందుకు చెప్తున్నా తెలుసా? అయ్యో వాళ్ళ పేరు జీవగ్రంథంలో ఉన్నాయంట, యేసయ్య నా పేరు కూడా జీవగ్రంథంలో ఉండాలి, నా పేరు జీవగ్రంథంలో ఉందా లేదా, దానికోసం పాకులాడాలి. ఎంత అద్భుతంగా ఉంది అసలు ఆ మాట. ఆ ఇద్దరి పేర్లు జీవగ్రంథంలో ఉన్నాయి.
నీ పేరు చర్చి డైరీలో కూడా ఉండదు. కొంతమంది పేరు చర్చి డైరీలో కూడా ఉండవు. చర్చి డైరీలో ఉండటం అంటే ఏంటి? చర్చికు చర్చికి వచ్చి పోయేవాళ్ళని కాదు, చర్చిలో వాళ్ళు పాలి భాగస్తులు. ఏ దేనిలో? ప్రతి దానిలో, కష్టంలో, నష్టంలో, ఇరుకులో, ఇబ్బందుల్లో, పరిచయం చేయటంలో, కానుకలు ఇవ్వటంలో, కడగటంలో, వండటంలో, తినటంలో, సహవాసంలో ఉన్న విశ్వాసుల పట్ల వాళ్ళ కష్టంలో పాలు పొందులు పంచుకుంటంలో, వారి కోసం ప్రార్థన చేయటంలో వాళ్ళు సహకారులు. వాళ్ళ పేర్లు పరలోక రాజ్యంలో జీవగ్రంథంలో ఉన్నాయి. సొక్కాకు మట్టి అంటకూడదు, చీరకి దుమ్మవ్వకూడదు. మనం మనం విమర్శించుకుందాం, మనల్ని మనం ఆలోచించుకుందాం. పరలోక రాజ్యమునకు నిశ్చయంగా ఈ సహవాసంలో ఉన్న ప్రతి ఒక్కరూ చేర్చబడదురుగాక. అదే నేను చెప్తున్నాను. ఒకవేళ యేసు ప్రభుజీ చూసినప్పుడు, అరే మీరు ఎంతమంది ఉన్నారు, ఎవరు లేరు, అరే ఒక్క సుగిత్తు నువ్వు రారా చాలన్నాడు అనుకో, మన పరిస్థితి ఏందమ్మా? తెగ మోకరించి ప్రార్థన చేశారుగా, రాత్రి రాత్రులు ప్రార్థన చేశారుగా, మేము ప్రార్థన చేసాం, మేము ప్రార్థన చేసాం, మేము ప్రార్థన చేసాం తెగ చెప్పుకుంటున్నారుగా. అసలు ఆ దర్శనం చూపించాడు ఎప్పుడన్నా? నీకు పరలోక రాజ్యం ఉందని చూపించాడా? పరలోక రాజ్యం మర్మాలు చూపించాడా? నరకం అనుభవం చూపించాడా? దానికి ఎవరు కావాలి? ఈ మా ఈ గడప దాటిపోయినాక ఈ మాటలన్నీ ఎక్కడ పోతాయో తెలీదు. ఆ పక్కింటోళ్ళు గొడవలు, పక్కింటోళ్ళ మాటలు మాత్రం దిట్టంగా మాత్రం మంచిగా ఉంటాయి, మంచిగా ఉంటాయి. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.